యేసయ్యా కృపగల దేవా, నా ఎడల నీవు చూపిన నీ శాశ్వతమైన కృప, నా ఎడల నీవు చూపుచున్న నీ కృప వెంబడి కృప, ఎడతెగక నాపై నీవు చూపుచున్న నీ నూతన ప్రేమ వాత్సల్యము, నా కొరకు నీవు దయచేసిన నీ నూతన వాగ్దాన సందేశము అనుదినము జ్ఞాపకం చేసుకొనుచుండగా నాలో నూతన ఆశలు పుట్టుచున్నవి. యేసయ్యా, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు, దయానిధి, నేను నీ యందే నమ్మిక ఉంచుకొనుచున్నాను.